హరే కృష్ణ. నా పేరు వనవిహారిణి దేవిదాసి. ఈరోజు మనం నైవేద్యం ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఎలాగో ఫస్ట్గా ఆచమనం చేసుకోవాలి. ఆచమనం ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాము. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఇప్పుడు గంట కొట్టి కర్టన్ని మనము క్లోజ్ చేయాలి. కర్టన్ క్లోజ్ చేసాం కదా, ఇప్పుడు భోగా ప్లేటు తీసుకొచ్చి భగవంతుడికి ఆఫర్ చేయాలి. కానీ ఇప్పుడు మన మీకు చూపించడానికి ఈ కర్టన్ని మళ్ళీ ఓపెన్ చేసి నేను భోగా ప్లేట్ని పెట్టాలనుకుంటున్నాను. భోగా ప్లేట్ని మనం ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు భోగా పెట్టాం కదా, దాన్ని మనము శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, తులసిని వేయాలి. ఇలాగా ఒక్కొక్క తులసి ఒక్కొక్క దాంట్లో వేయాలి. నైవేద్యం ఓం క్లీం కృష్ణాయ నమః. ఇంతవరకు జరిగిందంతా కర్టన్ లోపలే జరగాలి, కానీ మీకు చూపించడానికి నేను కర్టన్ ఓపెన్ చేసి చేశాను. ఇప్పుడు మనం భోగ నివేద మంత్రాలని పఠించాలి. దీక్ష తీసుకున్న వాళ్ళు గురు మంత్రము, ప్రభుపాద మంత్రము, చైతన్య మహాప్రభు మంత్రము, కృష్ణ మంత్రము ఒక్కొక్కటి మూడేసార్లు చెప్పాలి. దీక్ష అవ్వని వాళ్ళు ప్రభుపాద మంత్రము, చైతన్య మహాప్రభు మంత్రము, కృష్ణ మంత్రము ఒక్కొక్కటి మూడేసార్లు చెప్పాలి. నమో విష్ణుపదే కృష్ణ కృష్ణ ఇప్పుడు ప్రభుపాద ప్రణామ మంత్రము. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. ఇప్పుడు చైతన్య మహాప్రభు మంత్రము. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయితే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరి త్రిసే నమః. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయితే కృష్ణాయ కృష్ణ చైతన్యాయ నామ్నే గౌరి త్రిసే నమః. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయితే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరి త్రిసే నమః. ఇప్పుడు కృష్ణ మంత్రము. నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఇప్పుడు పది నిమిషాలు వెయిట్ చేస్తాం భగవంతుడు నైవేద్యాన్ని స్వీకరించడానికి. కర్టన్ లోపలికి వెళ్ళే ముందు త్రీ టైమ్స్ క్లాప్స్ చేసి లోపలికి వెళ్ళాలి. కానీ మీకోసం కర్టన్ని తీసి నేను చూపిస్తున్నాను, తీస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వాటిల్లో కలిపిస్తామన్నమాట. భోగ పెట్టడానికి ముందు, పెట్టిన తర్వాత రెండుసార్లు క్లీన్ చేసేసుకోవాలి.